మునక్కాయ పచ్చడి పెట్టగా మిగిలిన చింతపండు, నిమ్మకాయ పచ్చడి పెట్టగా మిగిలిన నిమ్మకాయలు పాడైన కొన్ని తెల్లారేసరికి అవి కొన్ని తీసుకున్నాను, పడేయటం ఇష్టం లేక. ఇవి ఈ నిమ్మకాయల పచ్చడి పెడితే వచ్చినాయి అనమాట. వాటిల్లో వేస్ట్గా వచ్చిన నిమ్మకాయలు. చెనక్కాయ గింజలు వేపినప్పుడు ఈ సాల్ట్ మిగిలిపోతుంది కదా, సాల్ట్లో వేసి చెనక్కాయ గింజలు వేపితే టేస్ట్ చాలా బాగుంటాయి. అలా వేపిన సాల్ట్ అనమాట ఇది. పడేయటం ఎందుకని ఈ మూడు కలిపి మీకు ఒక మంచి ఐడియా చూపిస్తున్నాను చూడండి. ఒక అర లీటరు నీళ్ళు పోసుకోవాలి. పొయ్యి మీద పెట్టి బాగా ఉడకనివ్వాలి. పొంగు వచ్చేంత వరకు ఒక రెండు పొంగులు వస్తే సరిపోయిద్ది. ఇంకొంచెం ఉప్పు అదనంగా వేస్తున్నాను. వీటితో మీరు రాగి పాత్రలు, కంచు పాత్రలు, ఇత్తడి పాత్రలు తోమారంటే ఎన్ని సంవత్సరాల పైనున్న నల్లబడిన అయినా సరే బాగా వస్తాయి అన్నమాట, తెల్లగా వస్తాయి. మీకు తోమి కూడా చూపిస్తా నేను. ఇది ఎక్కువ కాలం నిలవ ఉంటుంది కూడా. ఇలా ఉడికిన తర్వాత బాగా ఆరనిచ్చి మిక్సీ జారు తీసుకొని, పెద్దది ఉంటే మెస్సు వడపోసుకోండి, చిన్నదైనా పర్వాలేదు. ఇలా తీసుకొని కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకొని వేరే గిన్నెలోకి దీన్ని వడకట్టుకోవాలి. ఇదిగో ఇలా వస్తుంది, చిక్కగా వస్తుంది. లాస్ట్లో నీళ్ళు కలుపుకోండి. అంటే ఈ ఉడికిన నీళ్ళే కలపాలి, మళ్ళీ బయట నీళ్ళు కలిపారంటే నిలవ ఉండదు మీకు. ఇవి మూడు పడేసేవే కదా, కడుపులోకి తీసుకుంటే పనికిరావని చెప్పి నేను ఇలా చేస్తున్నాను. ఇలా మిక్సీ మొత్తం పట్టుకొని, మీరు గాజుదైనా పర్వాలేదు, కుండ లాంటిదైనా పర్వాలేదు, ఇలా ప్లాస్టిక్దైనా పర్వాలేదు, బిందెలు తోమడానికే కాబట్టి ఈ మిగిలిన నీళ్లు కూడా ఇందులో పోసేసుకొని ఆ జారులో ఉన్నదంతా శుభ్రంగా తీసుకొని దాంట్లో పోసుకోవాలి. ఇదిను ఇది ఇది వేసి రుద్దిన తర్వాత ఇంకొంచెం వేరే పౌడర్, అది కూడా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. అది నాకు దొరకలేదు, అది కూడా మనకు ఫ్రీగా దొరికేదే, మనం ఏం డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. తోమిన తర్వాత మీకు బిందెలు కూడా వీడియో చేస్తాను. ఇలా కలుపుకొని ఈ బాండీలో ఉన్న నీళ్లు కూడా ఇందులో పోసేయాలి. పోసేసి మీరు మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టని అవసరమే లేదు అసలు. బయట పెట్టినా కూడా పాడే కాదు, ఎందుకంటే మనం ఉప్పు ఎక్కువ వేసుకున్నాం. అడుగున ఈ నలకలు వస్తాయి కదా, అవన్నీ చింతపండులో ఉన్న చింతపిక్కలదన్నమాట. అది ఉడికితే అలా అయిపోద్ది కదా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుంటే ఎంతకాలమైనా నిలవ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టని అవసరం లేదు. రాగి సామాను, ఇత్తడి, కంచి తోమండి. నచ్చితే లైక్.